మునెమ్మ గారు నాగరత్నం ఇంట్లో ఇంటి పని చేస్తారనమాట. తనకి తన చెల్లెలికి వేరే ఏ ఆధారము లేదు కాబట్టి ఈ వయసులో కూడా తన ఇంటి పనికి వెళ్ళి సంపాదించి తన చెల్లెల్ని పోషించుకుంటూ తను కూడా బ్రతుకుతుందన్నమాట.
నాగరత్నమ్మ గారు, ఇంట్లో పని అంతా చేసేసాను, అయిపోయిందమ్మా. నా చెల్లెలు ఎదురు చూస్తా అంటే నేను వెళ్తానమ్మా, ఇంటికి పోతానమ్మా.
సరే మునెమ్మ, ఈ పూటకి బయలుదేరేసి రేపు ఉదయం తొందరగా రా, పనులు ఎక్కువ ఉన్నాయి, నేను బయట వెళ్ళాలి.
సరేనమ్మా.
ఆ విధంగా పని మొత్తం ముగించుకొని నా చెల్లి ఏం చేస్తా ఉందో, మధ్యాహ్నం భోంచేసిందో లేదో అన్నట్లుగా దీనంగా ఆలోచన చేసుకుంటూ ఇంటికి చేరుకునిందనమాట.
ఏం అమరావతి, ఏమన్నా తిన్నావా? టీ అన్న తాగినావమ్మా?
అక్క పొద్దున అన్నం ఉండింది, అదే మధ్యాహ్నం తిన్నాను. ఇప్- ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, కలిసి ఇద్దరం టీ తాగుదాం అక్క.
సరే చెల్లి, నువ్వు ఇక్కడే కూర్చోండు, నేను పోయి ఇంటి ముందర కళ్ళాపు జల్లి ముగ్గు పెట్టేసి వస్తాను, ఇద్దరు కలిసి టీ తాగుదాం.
ఆ విధంగా మునెమ్మ గారు బయట ఇంటి పనికి వెళ్తూ దాంతోపాటు ఇంట్లో వచ్చి మళ్ళీ పని చేసుకుంటుందన్నమాట. ఎందుకంటే తన చెల్లికి యాక్సిడెంట్లో కాలు దెబ్బతిని ఏ పని చేయలేని పరిస్థితి. దానికనే ఈ విధంగా మునెమ్మ గారు అన్ని పనులు తనే చేసుకుంటూ ఇంటి పని బయట పని అన్నీ చూసుకుంటూ తన చెల్లిని పోషించుకుంటూ తను కూడా ఈ విధంగా బ్రతుకుతుందనమాట. మునెమ్మ గారికి ఒకటే సంకల్పం, ఎవరి మీద ఆధారపడకూడదు, కష్టపడి మనం బ్రతకాలా అన్నట్లుగా. మునెమ్మ గారికి భర్త పిల్లలు ఎవరూ లేదు. అమరావతమ్మకి భర్త పిల్లలు ఉన్నా కూడా తనను చూడకుండా ఈ రకంగా వదిలేశారు. వీళ్ళిద్దరూ ఒక చోటుండి ఈ విధంగా జీవనాన్ని గడుపుతున్నారనమాట.
అక్క కుర్చీ వేసుకొని ఇటు కూర్చోక్క, నీతో ఒక మాట చెప్పాలా?
సరే.
అమరావతమ్మకి వాళ్ళ అక్క ఒకటే కష్టపడతా ఉంటే ఏదో తెలియని బాధ, దానికనే వాళ్ళ అక్కతో ఈ విధంగా ఉంటుంది.
ఏం అమరావతి, ఏందో చెప్పాలనుకున్నావు చెప్పమ్మా.
అక్క నువ్వే కష్టపడతా అంటే నా మనసుకు బాధగా ఉంది అక్క. నేను కూడా ఏదో పని చేస్తానక్క.
ఏం పని చేస్తావమ్మా నువ్వు? కూర్చుంటే లేలేవు, లేస్తే కూర్చోలేవు, ఏం పని చేస్తావు తల్లి?
ఏమీ లేదక్క, నిన్న మంజులమ్మ వాళ్ళ అమ్మ కనపడింది, ఒక మాట చెప్పింది, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయా అని చెప్పింది. అప్పుడు నా మనసులో నా ఏదన్నా పని చేయాలా అనిపించింది అక్క.
సరే చెల్లి, ఆలోచిస్తాము, ఆమెతోనే మాట్లాడదాము.
సరే అక్క, పొద్దు భయ ఇంట్లో పోదాం పక్క.
సరే.
ఆ విధంగా అక్క చెల్లెండ్లు ఇద్దరు టీ తాక్కుంటూ కాసేపు మాట్లాడుకుంటూ దాని తర్వాత ఇంట్లోకి అయితే వెళ్తారు. అమరావతమ్మ ఆలోచన ఏమి, అమరావతమ్మ ఏం పని చేయగలదు, ఏం పని చేయాలనుకుంటుంది అనేది తర్వాయి భాగంలో మేము ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? skitలో కొంతవరకు వాళ్ళ నిజ జీవితాన్ని కూడా ఎంటర్ చేస్తున్నానండి. ఓకేనా? Thank you.
Like చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.